అర్చకులు వర్సెస్ ఈవో, భద్రాద్రి ఆ, రామయ్య సన్నిధిలో వివాదం. భద్రాద్రి రామయ్య సన్నిధిలో ఆలయ ఈవో వర్సెస్ వైదిక కమిటీ మధ్య వివాదం నెలకొంది. ఈ నేపథ్యంలో భద్రాచలంలో శుక్రవారం జర జరగాల్సిన ఉత్సవ పనులకు అంకురార్పణ అర్చకులు నిలిపేశారు. అయితే ఈ ఈవోకును అక్కడ ఉన్న వైదిక కమిటీ మధ్య ఆ, బదిలీ వివాదం ఒకటి నెలకొంది. అది శుక్రవారం జరిగిన ఉత్సవ పనులకు అంకురార్పణ అర్చకులు అంకురార్పణ చేయాల్సిన అర్చకులు నిలిపేశారు. డోలు ఉత్సవం, వసంతోత్సవం, కళ్యాణం, ఆ, ఇతర పనులు ప్రారంభం కావాల్సి ఉంది. అయితే పనులు ప్రారంభోత్సవం దృష్ట్యా ఇవాళ సాయంత్రం అంకురార్పణ జరగాల్సి ఉండగా అంకురార్ అంకురార్పణ జరపాల్సిన ఉప ప్రధాన అర్చకుడు శ్రీనివాస రామానుజం పర్ణశాలకు బదిలీ చేయడంతో వివాదం ముదిరింది. ఉప ప్రధాన అర్చకుడు లేకుండా అంకురార్పణ కుదరదని వైదిక కమిటీ తేల్చి చెప్పింది. దీంతో అంకురార్పణ పూజ మొదలు కాలేదు. అయితే ఎవరైతే అక్కడ ప్రధాన ఉప ప్రధాన అర్చకులు ఉన్నారో శ్రీనివాస రామానుజం శ్రీనివాస రామానుజం అతన్ని ఆ, పర్ణశాలకు బదిలీ చేయడంతో ఈ వివాదం అనేది ముదురుతుంది. ఇక్కడ ఆలయ ఈవో వర్సెస్ వైదిక కమిటీగా మారింది.